జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఓ హోటల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. దీంతో ఐదేళ్ల బాలుడు అస్వస్థతకు గురికాగా హుటాహుటిన ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. జిల్లా కేంద్రానికి చెందిన ఓ బాలుడు సదరు హోటల్లో దోశ తినగా ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే గమనించిన పేరెంట్స్ బాలుణ్ణి స్థానికంగా ఉన్న ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఫుడ్ పాయిజన్ కారణంగానే బాలుడు అస్వస్థతకు గురైనట్లుగా డాక్టర్లు నిర్ధారించారు. ఇది ఇలా ఉంటే సదరు హోటల్ను గతంలోనూ ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేసినట్టు సమాచారం. అయినప్పటికీ నిర్వాహకుల తీరులో ఎలాంటి మార్పు రావడం లేదనే విమర్శలు ఉన్నాయి.
దోశ కొనుక్కొచ్చిండు పొద్దున. ఏం తిన్నాడని కొనుక్కొస్తే అది తిన్నాడు. తిన్న వెంటనే వాంతులు చేసుకుంటుండు, మోషన్స్ అవుతున్నాయి. కొంత వాంతి చేసుకొని చేసుకొని మొత్తం చేత కాకుండా ఆసరా లేకుండా అయిపోయింది, పడిపోయిండు. వెంటనే ఇక్కడ హాస్పిటల్కి తీసుకొని వచ్చినాం. తీసుకొస్తే సారు చూసి అరగలేదు, తినిపించినది దోశ ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పిండు. బ్లడ్ టెస్టులు తీసుకున్నారు, ఇంకా రిపోర్ట్స్ రాలే. వచ్చిన తర్వాత మళ్ళీ మేజర్గా ఏమైందని చెప్తా అన్నారు. ఇప్పటికైతే ఫుడ్ పాయిజన్కి సెలైన్ పెట్టిర్రు, ఇంజక్షన్స్ వేసిర్రు. ఇంజక్షన్స్ వేసి కూడా ఒక వన్ అవర్ అవుతుంది. తినబెట్టిన తర్వాత అవర్ దాకా మంచిగానే ఉన్నాడు, మంచిగానే ఆడుకున్నాడు. ఇక తినబెట్టిన తర్వాత నుంచి వాంతులు చేసుకుంటున్నాడు. నేను వచ్చేసరికి ఒక ఐదారు సార్లు వాంతులు చేసుకున్నాడు. నేను వచ్చిన తర్వాత కూడా ఇంకా చేత కాకుండా మంచంలో పడిపోయి ఉన్నాడు, అయినా కూడా వాంతులు చేసుకుంటున్నాడు.